మనం తీసుకుంటున్నాం. అంతేగాని గతంలో వాళ్ళ లెక్క ఎవరు ఏ పార్టీ అని చెప్పి కండువా కప్పుకుంటేనే ఇస్తాం చెక్కులన్న ఇదిలో లేము. వాళ్ళు ఏంటంటే అప్పుడు చెక్కులు వచ్చినా కానీ కండువా కప్పుకుంటేనే ఇస్తామని ఆ చెక్కులు మురుగబెట్టిన సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. అదే వాళ్ళకి మన ప్రజా ప్రభుత్వానికి ఉన్న ఎవరైనా అంటే ప్రజలకి ఎవరు అర్హులను చూసిస్తున్నారు కానీ అట్లా చెక్కులతోటి ఇబ్బంది ఎవరు కూడా పెడతలేరు. ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉన్నా కానీ అనేక సందర్భాలలో చెప్తున్నాము, మీరు ఎప్పుడైనా నేరుగా క్యాంప్ ఆఫీస్కి వచ్చి ఏ సమస్య ఉన్నా కానీ అది కూడా వచ్చి చెప్పుకోవచ్చు అని చెప్పి చెప్పిన మొత్తం రెండు వేల కోట్లకు పైబడి అభివృద్ధి పనులు ఇప్పటికే మనం మన నియోజకవర్గంలో తెచ్చుకున్నాము. తొర్రూరులో మొదలు పెడితే దేవరుప్పల దాకా ఎన్నో అభివృద్ధి పనులు చేసుకున్నాం. ఈ తొర్రూరులో వంద పడకల ఆసుపత్రి కానివ్వండి, అట్లా ఈ వంద పడకల ఆసుపత్రి పనులు కూడా ఒకటి రెండు రోజులలో ప్రారంభమవుతాయి. అట్లనే ట్యాంక్ బండ్ కూడా అందరు చూస్తున్నారు. వాళ్ళు గతంలో ఒక మాజీ మంత్రి ఉండి కూడా ఎనిమిది ఎనిమిది సంవత్సరాలు గాలికి వదిలేసిండ్రు ఆ ట్యాంక్ బండ్ని. దాన్ని కొలికి కూడా టీయూఎఫ్ఐడిసి నుంచి వచ్చిన ఐదు కోట్లు కూడా దానికి కేటాయించి ఆ పనులు వేగవంతం చేపించి పనులు చేపిస్తున్నాం. అందరు కూడా ఆ కట్ట కనిపిస్తుంది పోతే. ఇంకా ఇక్కడ తొర్రూరులో కొన్ని పనులు చేసుకోవాల్సినవి ఉన్నాయి. ఇక్కడ ఆడిటోరియం కూడా అవుతుంది. ఇంకా రోడ్లు టీయూఎఫ్ఐడిసి కింద మొన్ననే ఒక ఇంకో పదిహేను కోట్లు వచ్చినాయి. మొత్తం ఇప్పుడు గెలిచినప్పటికెళ్ళి కూడా టీయూఎఫ్ఐడిసి కింద మున్సిపాలిటీకి ఇరవై కోట్లు వచ్చినాయి. దాంతో పాటుగా రోడ్లది ఏదైతే సమస్య ఉందో దాన్ని కూడా తప్పకుండా తొందరలో అవి కూడా రోడ్ల పనులు కూడా ప్రారంభమవుతాయి. రోడ్లది నేను అప్పుడు మీకు చెప్పిన ఒకసారి అంతా పర్యటించి అన్ని వార్డులలో పర్యటించి ఎక్కడెక్కడైతే రోడ్లు అవి పెండింగ్ లో ఉన్నాయో అవన్నీ చూసుకొని మన గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి అనేక సార్లు తీసుకెళ్లి దాన్ని ఆగిపోయిన వాటికి మళ్ళీ సపరేట్ జీవో అంటే ఒక తొమ్మిదిన్నర కోట్లు అనుకుంటారు, తొమ్మిదిన్నర కోట్లది మళ్ళీ సపరేట్ జీవో తీసుకొని వచ్చినాం. అవి పనులు ప్రారంభం అయ్యేది ఉన్నాయి, అతి త్వరలో ప్రారంభమైతే అవన్నీ కూడా. ఇంకా ఏదైతే ఎప్పటి నుంచో ఉన్న సైడ్ డ్రైన్ సమస్యలు అవన్నీ ఉన్నాయో ఇప్పుడు ఏదైతే టీయూఎఫ్ఐడిసి కింద వచ్చిన పదిహేను కోట్లలో అవన్నీ కూడా ప్రాధాన్యత ప్రకారంగా పెట్టి చేపిస్తాం. అట్లనే ఇక్కడ టౌన్లో ఇల్లులు ఇచ్చేది ఉంది. ఆ ఇల్లు డబల్ బెడ్రూమ్లో ఏవైతే ఉన్నాయో అవి కూడా తప్పనిసరిగా ఇప్పుడు ఒక నెల రెండు నెలల్లో అవి కూడా క్లోజ్ చేస్తాం. డబల్ బెడ్రూమ్లు అవి అర్హులైన ప్రతి పేద వాళ్ళకి ఇల్లు వచ్చే విధంగా చేద్దాం. అట్లనే ఇందిరమ్మ ఇల్లు కూడా మొన్న వచ్చినాయి ఒకటో విడత, ఇంకా రెండు విడతలే ఇల్లు వచ్చేది ఉంది. అంటే ఈ రెండు విడతలతో సహా ప్రతి ఒక్క పేద వాళ్ళకి ఇల్లు వస్తే రెండు విడతలు చూసుకుంటే ప్రతి ఒక్క పేదవాళ్ళు ఎవరు కూడా మాకు ఇల్లు లేదనే విధంగా ఉండదు. మొన్న అయింది ఒకటో విడత మటుకే, ఇంకా రెండు విడతలు ఉన్నాయి. అసలు ఇల్లు స్థలమే లేని వాళ్ళకేమో అవి డబుల్ బెడ్రూమ్లు ఏమున్నాయో అవి ఇస్తాము. ఇంకా రాబోయే రోజులలో ఏదైతే అభివృద్ధి మన తొర్రూరులో జరగాల్సింది ఉందో అది తప్పకుండా చేసుకుందాం మీ అందరి సహకారంతో. ఇంకా నూతనంగా ఎవరైనా మండల్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు సర్పంచ్లు, నూతనంగా వచ్చిన సర్పంచ్లు అందరు కూడా చెప్తున్నాం, మీ ఊర్లో ఏవైతే సమస్యలు ఉన్నాయో మీరు అన్ని కూడా రాసుకొని రండి. సంక్రాంతికి ఒక కొత్త అంటే సంక్రాంతి అంటేనే కొత్త ధాన్యం అన్నీ వస్తూ ఉంటాయి. మరి మనం కూడా ఒక కొత్త ఉత్సాహంతో రేపు జరగబోయే మున్సిపల్ ఎలక్షన్స్ లో కూడా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, ప్రతి కాంగ్రెస్ కుటుంబ సభ్యుడు, ప్రతి లీడర్ అందరూ కూడా ఒక్క మాట పైన ఉండి ఈ కొత్త ఉత్సాహంతో రేపు జరగబోయే మున్సిపాలిటీ ఎలక్షన్స్ లో ఇక్కడ ఎగిరేది తొర్రూరు మున్సిపాలిటీలో ఎగిరేది కాంగ్రెస్ జెండానే. ఎవరేం చెప్పినా ఎవరేం చేసినా.
నెక్స్ట్ అమ్మాపూర్ గుగులోత్ బుజ్జి, యాసారపు యాకమ్మ, అమ్మ.
నరసమ్మ అమ్మాపురం. అమ్మ వంగాల సునీత వెంకటాపురం. వంగ సునీత. కొంచెం సైడ్ ఇవ్వాలి, లబ్ధిదారులకు సైడ్ ఇవ్వండి అమ్మా. వెలికెట్టే కొమ్ము అనురాధ, బచ్చు శోభ వెలికెట్టే.